నమో కృష్ణ, నమో కృష్ణ. యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని పలుకరండి రమణులార గోవిందనామాలు. యదువంశ తిలకుడే ఎదనున్న దేవుడని కదలి రండి కళ్యాణమనులార, కదలి రండి కాంతలార కన్నయ్య సేవకు. కదలి రండి రమణులార కన్నయ్యను చివరగా చూడడానికి గోపకాంతలు పడుతున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళతో ఇంకా చెప్తూ ఒక విషాదమదనంతో ఉన్నటువంటి ఒక గోపకాంత దగ్గరికి వెళ్ళాడు. ఎన్నాళ్ళు నీ కొరకు దిగులుతో రేపవలు ఎదురు తెన్నులు చూసినే, కనుల కాయలు కాచెనే, నువ్వు వచ్చేవని నీ పిలుపే విని, నీవు వచ్చేవని నీ పిలుపే విని, కన్నుల నీరిడి కలయ చూసితి, గడియయేని విడిచిపోకుమా, గడియయేని విడిచిపోకుమా, ఎగిసిన హృదయము పగుల నీకుమా. ఎన్నాళ్ళు నీ కొరకు దిగులుతో రేపవలు ఎదురు తెన్నులు చూతును. ఎన్నాళ్ళు ఏం అవసరం లేదు, నిత్యం నీలో ఉంటాను, మీరు తలుచుకున్నప్పుడంతా మీ ముందర నేను ఉంటాను, చాలా మీరేం దిగులు పడవాకండి, నేను మరలా వస్తాను. మీకు ఎక్కువ ఇంకా నన్ను చూడాలని తపన ఉంటే తలుచుకోండి, తలచినా మాత్రాన ప్రత్యక్షమవుతాను. భగవంతుడు అదే అంటాడు. భక్తులకు ఏం చెప్తాడు? పరమ భక్తులకు, పరమ పావరులకు పరమాత్ముడు ఎప్పుడు కూడా ఒక హామీ ఇచ్చి ఉంటాడు. ఏమది? మీకు ఇప్పుడు ఎలాంటి సమస్యలు, బాధలు, లోపల వేదన అనవసరముగా, అంటే మీ ఎవరో మిమ్మల్ని నాశనం చేయాలనో, మిమ్మల్ని పాడు చేయాలనో, లేదా మిమ్మల్ని మోసం చేయాలని అనుకుంటూ మిమ్మల్ని వేధించినప్పుడు మీ నివేదన నాకు చెప్పండి, మీ నివేదన నాకు తెలియజేయండి. ఎలా తెలియజేయాలి? పరమ ప్రీతితో, పరమ శాంతితో, పరమ ఆనందంతో పరమాత్ముడే దిక్కని నమ్మి అప్పుడు మీరు నన్ను ఆత్మసాక్షిగా మనస్ఫూర్తిగా లీనమైపోయి అప్పుడు స్వామి అంటే నేను వస్తాను, తప్పకుండా వస్తాను, తప్పకుండా వస్తాను. రాబోయే రోజులు అలాంటి సంఘటనలు కూడా అనేక రాబోతున్నాయి, అవన్నీ కూడా మీరు చూడవచ్చు. కనుక భగవంతుడు ఎలా వస్తాడు అని తెలిపేదానికి మీకు ఇదివరకు కృతయుగంలో గజేంద్రుని రక్షించడానికి నారాయణుడు ఏ విధంగా వచ్చాడు, ఇవన్నీ కూడా మనకు కారణాలు. ఇవన్నీ భగవంతుడు సహజంగా గుళ్ళో ఉన్నాడు, పిలిస్తే పలుకుతాడా? మనం పేదవాళ్ళం పిలిస్తే వస్తాడా? మన సహాయం చేస్తాడా? ఆయన ఉన్నవారికే చేస్తాడేమో, లేకుంటే ఆయన నిత్యం పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూలు చల్లి పూజలు చేసి మంత్రాలు తంత్రాలు చెప్పి వాళ్ళ కోసం వస్తాడేమో. అది భగవంతుడు అంటాడు. శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడు కూడా భగవంతుడు భక్తులకు వశమై ఉంటాడు, భక్తులకు మాత్రమే వశమై ఉంటాడు, జ్ఞానులలో మాత్రమే జ్ఞానమై వెలుస్తుంటాడు. దీనుల హృదయాల్లో దైన్యత్వం తొలగించడానికి, కన్నీరు తుడవడానికి భగవంతుడు వస్తాడు. దైవం మానుష రూపేణ. నేను ఎలా అవతారం ధరించానో అలాగే మీకు మానవుల రూపంలో సహాయం చేస్తారు. అయితే మీరు తలుచుకునే విధానంలో తేడాలు ఉండాలి. తలుచుకునే విధానం ఈ భౌతిక ప్రపంచం మీద దృష్టి పెట్టుకొని భౌతిక ప్రపంచ వాంఛలకు లోనైపోయి ఈ భౌతిక సుఖాలను శాశ్వతమైన భ్రమలో పడి మనం ఆలోచిస్తున్నంతసేపు పరమాత్మ అనుగ్రహం లభించదు. ఆయన అనుగ్రహం లభించాలంటే ఇప్పుడు మనకు మహాభారతంలో ద్రౌపది వేడుకుంటుంది. ద్రౌపది ఏం వేడుకుంటుంది? వస్త్రాభరణం జరిగేటప్పుడు నా భక్తులందరూ ఇలా ఉన్నారు, నన్ను రక్షించు అంటుంది. అక్కడ రుక్మిణి ఉంటుంది. రుక్మిణితో కూడా ఏదో ఆయన పాచికలాడుకుంటూ ఏదో ఉంటారు. ఏమండి మీ చెల్లెలు అటువంటి స్థితిలో ఉంది, భర్తలు ఏమో చేయలేకున్నారు, మీరు ఎందుకు పోకూడదు అంటుంది. అంటే అప్పుడు ఆయన అంటాడు, పిచ్చిదానా, నాకు ఇప్పుడు ఎవరిని కాపాడాలి విషయం నీకు తెలీదా? ఆమె కాపాడుకునే శక్తి ఆమెకి ఉంది, ఆమె ఇంకా ఆమె కాపాడుకుంటుంది, కాపాడుకోండి. ఆమె తన్ను కాదని పోయి నా వల్ల కాదు అని అప్పుడే అనిపించి చెప్పండి, నేను పోతాను అంటాడు. అది ఎలా ఆమె అంటుంది, చూస్తూ ఉండు అంటాడు కృష్ణుడు. అప్పుడు ఏం చేసింది ఆమె? ఒక చేత్తో చీర పట్టుకొని ఒక చేత్తో పిలుస్తుంది ఆయన. అంటే మీ పూర్తి విశ్వాసం భగవంతుడి మీద లేదు.
ఇలా అనేక సంఘటనలు కూడా. ఎప్పుడైతే భగవంతుడి మీద పూర్తి విశ్వాసం లేదో వాళ్ళు నమ్మి నమ్ముకుంటూ కొన్ని పనులు చేసుకుంటూ పోతుంటారు. ఇలా నమ్మి నమ్మకుండా ఉండడం వల్ల భగవంతుడు అనుగ్రహం అంత తొందరగా రాదు. ఎప్పుడైతే ఆమె చీర మొత్తం వదిలేసి రెండు చేతులు కృష్ణ గోవిందా అని అర్చిందో అప్పుడు క్షణంలో క్షణకాలంలో ఆమెకి సర్వ వస్త్రాలు, వాడు దుశ్శాసనుడు లాగలేనన్ని వస్త్రాలు లాగి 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 వాడి చేతులు పడిపోయి, నడుము పడిపోయి, కాళ్ళు పడిపోయి, ధమాలు కింద పడిపోయి మూర్చిపోతాడు. అలా చేస్తాడు పరమాత్మ. దివ్యలీలలు అలా ఉంటాయి. నమ్మరు, నమ్మాలి మరి. నమ్మితేనే భగవంతుడు, నమ్మకపోతే ఎవరి కర్మ వారి కర్మ పట్టి పీడితులు. మనమంతా కర్మ పీడితులు. శ్రీకృష్ణుడు గోపకాంతలతో చివరిసారిగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, మీరు పరిపూర్ణమైన భక్తి మీలో ఉంది. మీ పరిపూర్ణమైన భక్తిని మనసులో పెట్టుకోండి, అలాగే ఆలోచించండి. మీ కుటుంబాలతో మీరు సౌఖ్యాలన్నీ ఆనందించండి. ఈ యొక్క జన్మ అవుతానే మీ పూర్తిగా మీరు ముక్తులైపోతారు. ఎందుకంటే నా స్పర్శ తగిలింది కాబట్టి. విశ్వమూర్తి, విశ్వ విశ్వరూపుడు, విశ్వాంతర్యామి, విశ్వేశ్వరుడు, విశ్వజ్ఞాన జ్ఞానస్వరూపుడు, సర్వజ్ఞాన స్వరూపుడు, సమస్తము నిండి ఉన్నటువంటి ఆ పరమాత్మ పరమేశ్వరుడి యొక్క దివ్య స్పర్శ ఎవరికి తగులుతుందో వాళ్ళంతా కూడా ఈ జన్మరాహిత్యం పొందుతారు. మీరు అలాంటిదే కోరుకున్నారు, ఇప్పుడు మీ కోరికలు తీర్చేశాను అని అందరికి నచ్చ చెప్పి, ఇక మీరు రథానికి అడ్డు లేకుండా ఉంటే నేను ఈ యొక్క రాజకార్యంగా మధురకు పోవాలి, అక్కడ ఇంక అనేక పనులు చెయ్యాలి అని చెప్తాడు గోపకాంతలతో. చివరగా ఒక గోపకాంత ఒక ప్రశ్న వేస్తుంది. ఏం వేస్తుందంటే, కృష్ణ, అయితే నీవు ఇంతకాలము ఈ యొక్క రేపల్లెలో పెరిగి ముద్దు ముచ్చట్లు ఆడి అనేక మందితో మురిపించి మైమరిపించింది, ఇవన్నీ నీ మాయా సంకల్పమా అని అడుగుతుంది. అప్పుడు పరమాత్మ ఏం చెప్తాడంటే, జయం నిశ్చయమురా.